Q9 news కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా గుట్టలను చదును చేసి మొర్రం తవ్వి సొమ్ము గడిస్తున్న మట్టి మాఫియాలు. మరి అధికారులు ఏం చేస్తున్నట్లు? వాళ్లకు రావాల్సిన మామూళ్లు వచ్చేసాయి, మీరు గుట్టలు తవ్వేసుకోండి అన్న ధోరణి కనిపిస్తుంది. ఫారెస్ట్ భూములు, రెవెన్యూ భూములు ఒకప్పుడు ఉండేవి అని కథలు చెప్పుకునే రోజులు మరి ఎంతో దూరంలో లేవు, దగ్గరలోనే ఉన్నాయి. ఇప్పటికైనా అటవీశాఖ అధికారులు, పోలీస్ అధికారులు మామూళ్ల మత్తు వదిలి తగిన చర్యలు తీసుకుని తెలంగాణ అటవీ సహజ సంపదను కొల్లగొట్టకుండా కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. Q9 news ప్రతినిధి అధికారులకు సమాచారం ఇచ్చిన ఫలితం మాత్రం శూన్యం.
Q9 న్యూస్కి స్వాగతం. Bimgal మండల్ చేంగల్ గ్రామ శివారులో ఇక్కడ చూసినట్లయితే గుట్టని చదును చేస్తున్నారు. కొంతమంది నాకు కాల్ చేసి అది పట్టా భూమి, అవసరమైతే ఎంఆర్ఓ గారితో మేము లెటర్ తీసుకుంటాం, అది తీసుకుంటాం అంటారు. అంటే విలేకరులు వచ్చినాకనే వాళ్ళు పట్టా పర్మిషన్ తీసుకుంటారా, లేకుంటే ఎవరు రాకపోతే మనం విచ్చలవిడ కొట్టుకుందాము. ఇక్కడ చూసినట్లయితే పెద్ద పెద్ద గుంతలుగా ఏర్పడుతున్నాయి. ఆ గుంతలు కానీ ఆ గుట్టలు కానీ గుట్ట పట్టది ఉన్నది అని చెప్పేస్తున్నారు. ఎంతవరకు వాస్తవం అన్నది మనకు తెలియదు. కాకపోతే ఇది ఫారెస్ట్ అధికారులు కూడా వాళ్ళకి కనబడతలేదా, లేక మామూలు మత్తులో కునుకుతున్నారా? రెవెన్యూ అధికారులకు కూడా మేము ఇన్ఫర్మేషన్ సమాచారం ఇవ్వడం జరిగింది. అక్కడ ఎక్కడ చూసినా అక్కడ అవతల చూపెట్టు, అక్కడ గుట్టకు కూడా మొరం కొట్టిన ఆనవాళ్ళు కనబడుతున్నాయి. ఇక్కడ కూడా మొరం కొట్టే ఆనవాళ్ళు కనబడుతున్నాయి. మా Q9 ప్రతినిధులు వచ్చేసరికి జేసీబీలు ట్రాక్టర్లు వెళ్ళిపోయినాయి. ఎంఆర్ఓ గారు కూడా రావడానికి చూస్తున్నారు. ఇది Q9 కథనం. Thank you. Stay tuned Q9 news.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.